Pulwama దాడి జస్ట్ టీజరేనా? మరిన్ని విధ్వంసాలకు జైషే మహ్మద్ కుట్రలు పన్నిందా? అవునని హెచ్చరిస్తున్నాయి నిఘా వర్గాలు. Pulwama దాడి తరహాలో జైషే మహ్మద్ రాబోయే రెండు రోజుల్లో మళ్లీ దాడులకు తెగబడే అవకాశం ఉందని జమ్మూ పోలీసుల్ని, సైన్యాన్ని అలర్ట్ చేసింది. నిఘా వర్గాల హెచ్చరికలతో మరింత అప్రమత్తమైన పోలీసు ఉన్నతాధికారులు కూంబింగ్ ముమ్మరం చేయాలని ఆదేశించారు. బోర్డర్లో గస్తీ పెంచడంతో పాటు మరిన్ని బలగాలను మోహరించారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. చెకింగ్ పాయింట్ల దగ్గర స్కానర్లను ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా చెకింగ్ చేశాకే అక్కడి నుంచి వెళ్లేందుకు పర్మిషన్ ఇస్తున్నారు. మరోవైపు ఎల్ఓసిలో పాక్ కవ్వింపు చర్యలకు దిగితే ధీటుగా బదులిచ్చేందుకు భారత ఆర్మీ సిద్ధంగా ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పరిస్థితి కుదురుపడుతోంది. ఓవైపు కర్ఫ్యూ, మరోవైపు బంద్తో జనాలు ఇళ్లకే పరిమితమయ్యారు. నిత్యావసర సరుకులు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అయితే పరిస్థితిలో కొంత మార్పు రావడంతో కర్ఫ్యూను ఏడు గంటల పాటు సడలించారు. తాజాగా నిఘా వర్గాల హెచ్చరికలతో ఎప్పుడేం జరుగుతుందోనని స్థానికులు ప్రాణభయంతో హడలిపోతున్నారు. Pulwama దాడి జస్ట్ టీజరేనా? మరిన్ని విధ్వంసాలకు జైషే మహ్మద్ కుట్రలు పన్నిందా? అవునని హెచ్చరిస్తున్నాయి నిఘా వర్గాలు. Pulwama దాడి తరహాలో జైషే మహ్మద్ రాబోయే రెండు రోజుల్లో మళ్లీ దాడులకు తెగబడే అవకాశం ఉందని జమ్మూ పోలీసుల్ని, సైన్యాన్ని అలర్ట్ చేసింది. నిఘా వర్గాల హెచ్చరికలతో మరింత అప్రమత్తమైన పోలీసు ఉన్నతాధికారులు కూంబింగ్ ముమ్మరం చేయాలని ఆదేశించారు. బార్డర్లో గస్తీ పెంచడంతో పాటు మరిన్ని బలగాలను మోహరించారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. చెకింగ్ పాయింట్ల దగ్గర స్కానర్లను ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా చెకింగ్ చేశాకే అక్కడి నుంచి వెళ్లేందుకు పర్మిషన్ ఇస్తున్నారు. మరోవైపు ఎల్ఓసిలో పాక్ కవ్వింపు చర్యలకు దిగితే ధీటుగా బదులిచ్చేందుకు భారత ఆర్మీ సిద్ధంగా ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పరిస్థితి కుదురుపడుతోంది. ఓవైపు కర్ఫ్యూ, మరోవైపు బంద్తో జనాలు ఇళ్లకే పరిమితమయ్యారు. నిత్యావసర సరుకులు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అయితే పరిస్థితిలో కొంత మార్పు రావడంతో కర్ఫ్యూను ఏడు గంటల పాటు సడలించారు. తాజాగా నిఘా వర్గాల హెచ్చరికలతో ఎప్పుడేం జరుగుతుందనని స్థానికులు ప్రాణభయంతో హడలిపోతున్నారు.